మహబాద్ నగర్ జిల్లా జూరాలకు వరద ఉధృతి పది కేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల ఇన్ఫ్లో నలభై ఆరు వేల ఆరు వందల డెబ్బై నాలుగు వేల క్యూసెక్ల నీరు అవుట్ఫ్లో నలభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు వేల క్యూసెక్లు పూర్తి నీటి సామర్థ్యం తొమ్మిది పాయింట్ ఆరు ఐదు ఏడు టీఎంసీలు ప్రస్తుత నీటి విలువ ఏడు పాయింట్ ఐదు మూడు ఐదు టీఎంసీలు ఎగువ దిగువ జూరాల విద్యుత్ కేంద్రాల నుండి పదకొండు యూనిట్లతో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి ఎత్తిపోతల పథకాలకు నీటి విడుదల